నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఈ దేశ పరువు ప్రతిష్టలను కాపాడటం కంటే తమ స్వలాభం కోసం ఈ దేశాన్ని కించపరచడానికి కాంగ్రెస్ నాయకులు ఎప్పుడూ ముందుంటారని అనేక సందర్భాలలో రుజువైంది. తన అహంకారంతో Trump DeadEconomy అని మాట్లాడితే భారతదేశం గురించి అదే వ్యాఖ్యాన్ని సమర్థిస్తూ RahulGandhi భారతదేశ ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయింది అని చేసిన వ్యాఖ్యలకు నేను సమాధానం చెప్తాను. ఇవన్నీ చూసిన తర్వాత RahulGandhi and co team నిజంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ చచ్చిపోయిందా? చచ్చిపోయిన మీ దేశం మీద ప్రేమ, లేకపోతే చచ్చిపోయిన మీ మానవత్వం ఇలాంటి మాటల్ని మాట్లాడిస్తుందా అనేది మీరే తేల్చుకోండి. ఏదో ఆ దేశంలో కూర్చొని పాకిస్తాన్కి భారత్కి మధ్య యుద్ధాన్ని ఆపమని ప్రపంచంలో ఏ దేశం నాయకుడు నాకు చెప్పలేదు, అసలు మేము పాకిస్తాన్ పౌరులతో యుద్ధం చేయలే, అక్కడ ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద చేశాము, ఇది మేమనుకుంటేనే జరిగింది అని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పిన వ్యాఖ్యలకు ఈగోయిస్ట్ Trump హర్ట్ అయిపోయి DeadEconomy అని భారత్ గురించి మాట్లాడితే, ప్రతిపక్షం అంటే ఇక్కడున్న పార్టీలు పార్టీలు కొట్టుకోవాలి, పార్టీలు పార్టీలు ప్రజల కోసం ఏం చేయలేదు అనే దాని మీద ఎత్తి చూపించాలి. దాన్ని వదిలేసి స్వలాభం కోసం అంతర్జాతీయ మీడియాలో వార్తలు రావడం కోసం, పాకిస్తాన్లో హీరోలుగా మారడం కోసం ఎస్ Trump చెప్పింది నిజమని చెప్తారా? ఈ ప్రతివాదనలు, అధికారిక నివేదికలు, ఆర్టికల్లతో సహా నేను చాలా క్లియర్గా ఎవ్రీ ఒక్కటి కూడా మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. వృద్ధి రేటుపై అసలు వాస్తవాలేంటి, వీళ్ళు చెప్తుంది ఏంటి అంటే, వాళ్ళు చెప్తుంది ఏంటంటే భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందన్న ప్రధాన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF వంటి అంతర్జాతీయ సంస్థలు కూడా భారతదేశ వృద్ధి రేటును ప్రశంసిస్తున్నాయి. అవునా కాదా? ఈరోజు భారత ఆర్థిక వ్యవస్థ 4వ స్థానానికి చేరుకుంది. త్వరలోనే అది మొదటి స్థానానికి చేరుకున్నా కూడా భయపడాల్సిన అవసరమే లేదు అని చెప్తున్నారు. IMF వంటి అంతర్జాతీయ సంస్థలు కూడా భారతదేశ వృద్ధి రేటుని ప్రశంసిస్తున్నాయి. కరోనా టైంలో ప్రపంచం మొత్తం అతలాకుతలమైతే అసలు భారతీయ ఎలా పెరిగింది అనే దాని మీద దీని గురించి మాట్లాడుతూ వచ్చాయి. అసలు ప్రపంచంలో మొత్తం కరోనా టైంలో మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ ఇంత జనాభా ఉండి అత్యల్ప తక్కువ మరణాలు కానీ సంభవించి ప్రపంచ దేశాలే జయహో భారత్ అనేలాగా చేశాయి. మరి ఒక DeadEconomy ఉన్న దేశం ఇలాంటివి సాధించగలుగుతుందా? ఇక గణాంకాల విషయానికి వస్తే జాతీయ గణాంక కార్యాలయం ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరంలో gdp వృద్ధి రేటు 6.5% ఉంటుందని అంచనా. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు మందగా అంటే వెనకబడిపోతుంటే భారత ఆర్థిక వ్యవస్థ మెరుగైన స్థితిలో ముందుకు వెళ్తోందని RBI వంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india చాలా క్లియర్గా పేర్కొంది ఇలాంటి సంస్థలు. ఇక విదేశీ పెట్టుబడుల గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. భారతదేశంలోని విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు నిరంతరం పెరుగుతున్నాయి. ఒక ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉంటే ఎవడైనా ఆ దేశంలోకి వచ్చి పెట్టుబడులు పెడతాడా? పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపిస్తాడా?
భారతదేశంలో పెరుగుతున్న విదేశీ పెట్టుబడులు, దేశ ఆర్థిక వ్యవస్థపై అంతర్జాతీయ పెట్టుబడులకు ఉన్న విశ్వాసాన్ని చూస్తే ఎంత డెవలప్ అవుతున్నామనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక తయారీ రంగం, మౌలిక సదుపాయాల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత నేను ఒక్కొక్కటిగా క్లియర్గా అంకెలతో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేక్ ఇన్ india వంటి కార్యక్రమాల ద్వారా తయారీ రంగం బలోపేతమవుతుంది. రహదారులు, రైల్వేలు, ఓడలు, రోడ్లు వంటి వాటిలో మౌలిక సదుపాయాల కల్పన అలాగే నిర్మాణం అనేది గణనీయంగా ముందుకెళ్తోంది. ఇక మౌలిక సదుపాయాల కల్పన అనేది ఆర్థిక వృద్ధికి ఒక ముఖ్యమైన సూచిక. ప్రభుత్వం ఈ రంగంలో భారీగా పెట్టుబడులు పెడుతుంది. ఇది ఉద్యోగ కల్పనకు, వ్యాపార కార్యకలాపాలను పెంచడానికి దోహదం చేస్తుంది. GST మరియు నోట్ల రద్దు గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, నోట్ల రద్దు వల్ల కొంత ఇబ్బంది పడ్డా అది అక్రమార్కులకు, ఆర్థిక వ్యవస్థను క్రమబద్ధీకరణ చేసుకుంటూ అక్రమార్కులకు చెక్ పెట్టే విధంగా అయింది అని చెప్పొచ్చు. ఇక GST పన్నుల వ్యవస్థీకృతను సరళీకృతం చేసి పన్ను రాబడిని పెంచింది. వీటి ద్వారా నల్లధనం రద్దు తగ్గడంతో పాటు, అంటే నల్లధనం తగ్గడంతో పాటు ఇంకో పక్క నుంచి ప్రభుత్వాలకు వచ్చే ట్యాక్స్ అనేది పెరిగింది. డిజిటల్ లావాదేవీలు ఈ రోజుల్లో ఎలా ఉన్నాయో మనందరికీ తెలిసిందే. పండ్లు, పూలు, కూరగాయలు ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ లావాదేవీలతో నడుపుతున్నారు అంటే అది ప్రజల్లోకి ఎంతగానో వెళ్ళింది. నిజంగా కూడా ఒక DeadEconomy ఉన్న దేశం ఇలాంటివి చేయగలుగుతుందా? పేదరికం తగ్గింది, ఇది నేను చెప్తుంది కాదు. భారతదేశంలో పేదరికం గణనీయంగా తగ్గిందని నీతి ఆయోగ్ విడుదల చేసిన ఒక నివేదికలో చాలా క్లియర్గా ఉంది. అనేక కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటపడ్డారని. పేదరికం తగ్గుదల అనేది ఒక దేశ ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యంగా ఉందని చెప్పడానికి ఒక ముఖ్యమైన కొలమానం. ఈ ప్రతిపాదనలు RahulGandhi చేసిన వ్యాఖ్యలను విశ్లేషించడానికి, దేశ ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత స్థితి గురించి ఒక సమగ్ర చిత్రాన్ని అందించడానికి చాలా క్లియర్గా ఉపయోగపడతాయి అనుకుంటున్నా. అంతకు ఉపయోగపడవు, మాకు లెక్కలతో సహా కావాలంటే ఆ లెక్కలతో సహా నేను చూపిస్తా చూడండి. స్థూల విదేశీయోత్పత్తి అంటే GDP గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే 2005 నుంచి 2014 వరకు 2008 నాటికి కొంత వృద్ధి చెందినట్టున్న 2014 నాటికి GDP విలువ 2.1 ట్రిలియన్లకు చేరింది. ఇదంతా కూడా RBI నివేదిక ప్రకారం, ఆర్థికంగా సర్వే చేస్తుంది కదా RBI, దాని నివేదిక ప్రకారం మాత్రమే నేను చెప్తున్నాను. అలాగే వృద్ధి రేటు చూసుకుంటే 2013 నుంచి 2014 వరకు GDP వృద్ధి రేటు 6.6%గా ఉంది. అదే 2014 నుంచి 2025 వరకు చూసుకుంటే 2025 GDP విలువ సుమారు 4 ట్రిలియన్ల మార్కును దాటుతుందని కూడా అంచనా వేస్తున్నారు. ఇది AMF నివేదికలు, నీతి ఆయోగ్ చెప్పిన లెక్కల ప్రకారం నేను చెప్తున్నా. అంటే 2.1 ట్రిలియన్ డాలర్లు ఉండేది 2005 నుంచి 2014 వరకు, కానీ అదే 2025కి వచ్చేసరికి దరిదాపు అదే 10 సంవత్సరాల కాలంలో డబల్ అవుతుంది. మరి ఎకనామీ డెడ్గా ఉండే దేశంలో ఇవన్నీ సాధ్యమవుతాయా? అంతేకాదు, వృద్ధి రేటు గత ఆర్థిక సంవత్సరం 7%కు చేరుకుంది. ఇది RBI అందించిన వార్షిక నివేదిక 2024-2025 లెక్కల ప్రకారం కూడా నేను చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ మాట్లాడుకోవాల్సి వస్తే మనం ద్రవ్యోల్బణం, దాన్నే ఇన్ఫ్లేషన్ అని కూడా అంటారు. 2005 నుంచి 2014 వరకు కూడా అధిక ద్రవ్యోల్బణం అనేది ఒక పెద్ద సమస్యగా ఉండేది. ఆహార ధరలు పెరిగిపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. కావాలంటే ఆ టైంలో కొంచెం మెచ్యూర్డ్గా ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి, వాళ్ళు దానికి సమాధానం చెప్తారు. ఇక ద్రవ్యోల్బణం రేటు ఎలా ఉండేదంటే 2010 నుంచి 2013 వరకు సగటున 7%గా ఉంటే 2014 ఏప్రిల్ డిసెంబర్లో ద్రవ్యోల్బణం రేటు 3.4% తగ్గింది. ఇది సాక్షి ఎడ్యుకేషన్ ఆర్టికల్, కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఇచ్చిన ఆధారాలతో చెప్తున్నాను. అలాగే 2014 నుంచి 2015కి వచ్చేసరికి ద్రవ్యోల్బణం నియంత్రించడానికి ప్రభుత్వం ఆర్బీఐ సక్సెస్ అయింది. నిజంగా కూడా సాధారణ ఉప్పు, పప్పు, బియ్యం వీటి రేట్లు తగ్గించడంలో చాలా చాలా మార్పులు వచ్చాయని చెప్పొచ్చు. ద్రవ్యోల్బణం రేటు విషయానికి వస్తే 2025 మే నెలలో రిటైల్ ద్రవ్యోల్బణం 6 ఏళ్ల కనిష్ట స్థాయికి పడిపోతుంది అని చెప్తున్నారు. ఆహార ద్రవ్యోల్బణం 0.99% తగ్గింది. ఇది సాక్షి న్యూస్ ఇచ్చిన ఆర్టికల్ ప్రకారం నేను చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ చూసుకునేటట్టయితే మౌలిక సదుపాయాల అభివృద్ధి. నిజంగా కూడా 2014 నుంచి టిల్ now వరకు కూడా మౌలిక సదుపాయాలను కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం సూపర్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. 2005 నుంచి 2014 మధ్య కాలంలో రోడ్లు ఎలా ఉండేవి, అలాగే అభివృద్ధి రైల్వేలు ఎలా ఉండేవి, స్థితిగతులు ఏంటి అనేవి మనకు చాలా క్లియర్గా తెలుసు. సగటున వేగం అంటే రోడ్లు, జాతీయ రహదారులు నిర్మించడానికి 2005 నుంచి 2014 వరకు సగటున చూస్తే రోజుకు 11.7 కిలోమీటర్లు మాత్రమే వేసినట్టుంది. ఇది PIB నివేదిక ప్రకారం. కానీ 2014 నుంచి 2025కి వచ్చేసరికి గతిశక్తి వంటి ప్రాజెక్టుల ద్వారా ప్రభుత్వం భారీగా పెట్టుబడులు పెట్టింది. 2024 సంవత్సరం జాతీయ రహదారులు ఇప్పుడు ఎప్పుడైనా సరే నేషనల్ హైవేస్ ఎక్కినప్పుడు ప్రతి అంటే వెహికల్ నడిపే ప్రతి ఒక్కరు చెప్తారు దేశం ఎంత అభివృద్ధి చెందింది, కేంద్రం వీటిని ఎంత డెవలప్ చేసింది అనేది. సగటున 34 కిలోమీటర్లకు వేగం పెరిగింది. ఎక్కడ 11.7, ఎక్కడ 34 కిలోమీటర్లు. ఇది ఆర్థిక సర్వే 2023-24 ఇచ్చిన నివేదిక ప్రకారం చెప్తున్నా. ఒక డెడ్ ఎకనామీని ఉన్న దేశం ఇలాంటి ప్రయోజనాలను చేయగలుగుతుందా, డబల్ కంటే ఎక్కువ అభివృద్ధిని సాధించగలుగుతుందా అనేది ఇక RahulGandhi లాంటి మూర్ఖులే సమాధానం చెప్పాలి. ఇక 2024 సంవత్సరానికి వచ్చేసరికి జాతీయ రహదారుల నిర్మాణం వేగం రోజుకు సగటున 34 కిలోమీటర్లు పెరిగింది. అలాగే మూలధన వ్యయానికి వస్తే గత 5 ఏళ్లలో రైల్వేలపై మూలధన వ్యయం 72% పెరిగింది. మౌలిక సదుపాయాల కోసం దేశ GDPలో 2023 నుంచి 24లో 5.3% వెచ్చించారు. 2029 నాటికి 6.5% పెరుగుతుందని అంచనా కూడా వేస్తున్నారు. ఈ అంచనా వేసింది మోర్గాన్ స్టాన్లీ అనే అతను సర్వే చేసి ఒక నివేదికనిచ్చారు. ఆ నివేదిక ప్రకారం చెప్తున్నాను. వందే మాతరం కానీ, రైళ్ళ యొక్క ఏమంటారు పెంచడం కానివ్వండి, ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ అనేవి ఖచ్చితంగా 2014 నుంచి 2025 వరకు జనాలందరూ గమనిస్తున్నారు. సామాన్య పౌరుని అడిగినా కూడా చెప్తారు. కారణం ఏంటి అంటే అభివృద్ధి కళ్ళ ముందు కనిపిస్తోంది. ఇవే కాదు, ఆడవాళ్ళు బయటికి వెళ్ళడం మలమూత్ర విసర్జనకు మంచిది కాదని టాయిలెట్స్ కట్టించడంలో కానివ్వండి, ప్రతి ఊరిలో ఒక శ్మశాన వాటిక ఉండాలి, చనిపోయిన వాళ్ళకు గౌరవం దక్కాలని కానీ, రైతులంతా కూర్చొని మాట్లాడుకోవడానికి రైతు వేదికలు కావాలని కానీ, ఇవన్నీ కూడా 2014 నుంచి 2025 ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం వరకు కూడా అభివృద్ధి చెందుతూ వచ్చినాయే తప్ప ఇవన్నీ 2005 నుంచి 2014 వరకు చూసుకుంటే పెద్ద అభివృద్ధి పథకాలు అనేవి మీకు కనిపించవు. అంతేకాదు, దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా 5 కిలోల ఉచిత బియ్యం, దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఒకే రకమైన కార్డు, ఒకే రకమైన సేవలు, ఇవన్నీ అభివృద్ధి. రూపాయి లేకపోతే అభివృద్ధి చేయడం ఎలా సాధ్యమవుతుంది? నిజంగా భారత్ డెడ్ ఎకనామీలో ఉంటే ఇవన్నీ ఎలా చేసింది? ఆ మాత్రం ఇంగితం ఒక సామాన్య పౌరుడికి లేదా మాలాంటి వాళ్ళకు అర్థమైంది కూడా ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీకి ఎందుకు అర్థం కాలేదు? తమ సొంత లాభం కోసం, తమ సొంత ప్రయోజనం కోసం, తనకు పేరు రావడం కోసం దేశ ప్రతిష్టను ఎంత దానికైనా దిగజారడానికి సిద్ధమైపోతాడా? ఇక నెక్స్ట్ విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు, దీని గురించి చాలా చాలా క్లియర్గా మాట్లాడుకోవాలి. మన దేశానికి సంబంధించిన రాష్ట్రాల విదేశీ పెట్టుబడులు కనీసం ఒక దేశానికి కూడా లేవు అని మనం చాలా ఆర్టికల్స్లో చదువుకున్నాము. 2005 నుంచి 2014 వరకు కూడా విదేశీ పెట్టుబడులు నిలకడగా ఉన్నాయి. విధానపరంగా పెద్ద గొప్పగా చెప్పుకోవడానికి ఏం లేదు, పెద్దగా వచ్చిన పెట్టుబడులు కూడా లేదు, దాని గురించి మనం మాట్లాడుకోవసరం లేదు. అలాగే 2014 నుంచి ఇప్పుడు 2025 ఆర్థిక సంవత్సరంలోకి వచ్చేసరికి ఒక్క 2025 ఆర్థిక సంవత్సరంలోనే మహారాష్ట్ర 19.6 బిలియన్ల ఏమంటారు విదేశీ పెట్టుబడులు సాధిస్తే, కర్ణాటక 6.62 బిలియన్ల విదేశీ పెట్టుబడుల్ని పెద్ద మొత్తంలో కూడా రావడానికి కారణమైంది. అంటే ఒక రాష్ట్రాల విదేశీ పెట్టుబడులు ఈ విధంగా ఉంటే దేశంలో విదేశీ పెట్టుబడులు భారీగా పెరిగాయని నేను చెప్పవసరం లేదు. చాలా చాలా కంపెనీలు ఈరోజు చిప్ తయారు చేయడానికి కానీ, అండ్ అమెరికా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్న మొబైల్స్లో ప్రతి మూడిట్లలో 1 or 2 భారతదేశానికి సంబంధించిందని కూడా నేను విన్నాను. వాటికి సంబంధించిన పూర్తి అప్డేట్స్తో ఇంకో వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. చాలా కంపెనీస్ ఈరోజు చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలతో పాటు మనకు కావాల్సిన ఆయుధ సంపత్తిని మనమే తయారు చేసుకునే విధంగా ఈ పరిశ్రమలన్నీ పెట్టగలుగుతున్నాము అని అంటే విదేశీ నుంచి పెట్టుబడులు ఎక్కడో దేశాల్లో వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ భారతదేశంలో వచ్చి కంపెనీలు పెట్టాలి అని ఎదురు చూస్తుంటే ఒక దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతే ఎవడైనా పెట్టడానికి వస్తాడా పెట్టుబడి? అప్పులో ఉన్నోడికి ఎవడైనా అప్పిస్తాడా? వాడేదో కొంత డెవలప్ అవుతున్నాడు, వాడు ఎదుగుతున్నాడు, వీడు ఎదిగి ఒక శక్తిగా మారబోతున్నాడు అని అర్థమైనప్పుడు నానా నువ్వు చేసే ప్రాజెక్ట్కి నేను కొంచెం సాయం చేస్తాను, నేను ఇస్తాను వస్తారు. ఎందుకు ఈరోజు భారతదేశానికి ఎందుకు వస్తున్నాయి అన్ని విదేశీ పెట్టుబడులు? RahulGandhi లాంటి వాళ్ళకు దిమాగ్ పనిచేయట్లేదా ఇలాంటి మాటలు మాట్లాడనీకి? ఇక సంక్షేమం గురించి, పన్ను విధానం గురించి, ఈ రెండు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. 2005 నుంచి 14 వరకు ఏవో కొన్ని సంక్షేమ పథకాలు ఉన్నా అవి కొందరికి తొత్తులుగా మాత్రమే ఉన్నాయి, అది అందరికీ తెలిసిందే. ఇక పన్ను వ్యవస్థ అనేది అర్థం కాకపోయేది. ఒక పాతకాలంలో ఒక బిల్లు తీసి చూడండి మీరు, రాష్ట్ర ప్రభుత్వ పన్ను, కేంద్ర ప్రభుత్వ పన్ను, ఇంకో పన్ను, ఇంకో పన్ను అని చాలా పన్నులు ఉండేవి. అర్థం కాకుండా గందరగోళంగా ఉండేవి, వ్యాపారస్తులకు అది తలమునకలుగా ఉండేది. కానీ 2014 నుంచి 2025 ఈ టైంలో GST వంటి సంస్కరణలు, ఇది GSTని 2017లో అమలుకు తీసుకొచ్చారు.
ఇది చాలా క్లియర్ కట్. రాష్ట్ర ప్రభుత్వ వాటా, కేంద్ర ప్రభుత్వ వాటా. ఒకసారి నువ్వు జిఎస్టీ కట్టేసినావంటే ఇక మళ్ళీ ఎవరికి పన్ను కట్టాల్సిన అవసరం లేదు. దానివల్ల వ్యాపారస్తులకు అలాగే లావాదేవీలు నడిపే వాళ్ళకు చాలా క్లియర్ కట్ ఉంది. లేకపోతే రాష్ట్రాలు అంతకుముందు వాళ్ళు ఇష్టారాజ్యంగా పన్నులు వేసుకునేటోళ్ళు. కావాలంటే గతాన్ని చెక్ చేసి చూడండి. జిఎస్టీ మీద ఈరోజు ఎవరైతే తప్పుడు కూతలు కూస్తున్నారో ఆ తప్పుడు కూతలు కూసేటోళ్ళంతా గతంలో రాష్ట్రాలు తీసుకునే పన్ను ఎంత ఉంది అనేది చెక్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది. రాష్ట్ర పన్నుతో పాటు ఇంకా పక్కన దూర్చిన పన్నుల రూపంలో ప్రజలను ఎంత మోసం చేసేవాళ్ళు అనేది తెలుస్తుంది. ప్రజలకు ఇవన్నీ తెలియదు కాబట్టి వీళ్ళేదో మాయమాటలు నాలుగు చెప్పగానే ఆ మాయమాటల్ని కొన్ని అమ్ముడుపోయిన మీడియా సంస్థలు బ్రేకింగ్గా చూపించేసరికి అవే నిజం అనుకుంటున్నారు. కానీ అసలు వాస్తవాలను ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇక పన్నుల వ్యవస్థను సరళీకృతం చేసి పారదర్శకతను పెంచింది. సంక్షేమ పథకాలు భారీగా తీసుకొచ్చింది. నేను చెప్పాగా అనేక సంక్షేమ పథకాలు. కరోనా దేశవ్యాప్తంగా ప్రపంచ దేశాలు గడగడలాడిపోయి కరోనా టీకాలు దొరకకపోతే ఇంత పెద్ద భారతదేశంలో ప్రతి పౌరుడికి 3 దఫాల ఫ్రీ టీకాలు ఇచ్చింది. ఆ కరోనా టైంలో బయటికి రాలేకపోతున్నారని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి 5 కిలోల రేషను తో పాటు ఇప్పటికీ టిల్లో భారతదేశంలో పౌరులందరికీ ఒకటే దాని కింద 5 కిలోల కుటుంబంలో ప్రతి ఒక్కరికి 5 కిలోల చొప్పున రేషన్ ఇస్తోంది. అలాగే అందరికీ ఆరోగ్య కోసం ఆరోగ్య కార్డులు తీసుకొచ్చింది. ఇలాంటివి అనేక అనేక పథకాలను, సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది. ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు టాయిలెట్స్ కట్టిస్తున్నారన్నా, శ్మశాన వాటికలు కట్టిస్తున్నారన్నా, రైతు వేదికలు కట్టిస్తున్నారన్నా, అలాగే డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పుకుంటున్నా దీంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత అనేది ఎవరైనా చెప్తున్నారా? మరి నిజంగా DeadEconomy అయి చేతిలో రూపాయి లేకుండా దీనస్థితిలోకి వచ్చేస్తే ఇవన్నీ చేయడం సాధ్యమవుతుందా? అంటే నేను మేధావిని అని చెప్పుకోవడం కాదు, ప్రజలు నువ్వు మేధావి అని ఒప్పుకునేలాగా ఉండాలి. మన చేష్టలే మనకు విలువిస్తాయి. అందుకే 70 సంవత్సరాల వయసులో కూడా ఈరోజు మోదీని యువతంతా మా నాయకుడు అని జైలు కొడుతుంటే, RahulGandhi లాంటి 50 సంవత్సరాల 50+ అనుకుంటా రాహుల్ గాంధీకి, నాకు ఏజ్ తెలియదు, అలాంటి నేతను అసలు ఒక రేపటి నాయకుడుగా కూడా గుర్తించడానికి ఇష్టపడట్లేదు. ఎంత స్వార్థం! నీకు బీజేపీ మీద కోపం ఉంటే బీజేపీ మీద చూయించు, మోదీని తిట్టుకో, అమిత్ షాని తిట్టుకో, ఇంకోటి చేసుకో, కానీ దేశాన్ని కించపరిచేలాగా వాడెవడకో మాటకు వత్తాసు పలకడం ఎంతవరకు సమంజసం? అసలు మీ దాంట్లోనే కాంగ్రెస్ పార్టీలో ఉన్న శశి తరూర్ లాంటి వాళ్ళే RahulGandhi మాట్లాడిన వ్యాఖ్యలు తప్పు అన్నట్టుగా మాట్లాడారు. ఇంకంతకంటే ఏ విద్యుత్ కావాలి? సొంత పార్టీలో వ్యతిరేకత వస్తోంది, ప్రజలు చీకొడుతున్నారు, అయినా కూడా ఏ లాభం, ఏ స్వార్థం కోసం ఈరోజు భారతదేశం యొక్క విలువను, గౌరవాన్ని తగ్గించే విధంగా RahulGandhi మాట్లాడుతున్నారు? ఇక ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత మీకు అర్థమైందా మరి నిజంగా భారతదేశం డెడ్ ఎకనామీయా? మీరేమనుకుంటున్నారు? ట్రంప్కు RahulGandhi లాంటి వాళ్ళకి ఇలాంటివి అర్థమవుతాయా? ఈగో కోసం ఎక్కడి దాకైనా పోతారనుకుంటున్నారా? ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా అయినా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.